నమస్కారం. Filmnagar Bhogatta ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణదేవరాయలు. తెలుగు భాష, తెలుగు జాతి ఖ్యాతి అంత గొప్పవి. కానీ మన దురదృష్టం ఏమిటంటే స్వాతంత్రానంతరం మద్రాసు ఉమ్మడి రాష్ట్రంగా దక్షిణ భారతదేశం ఉండేది. దీంతో తమిళ, మలయాళ, కన్నడ భాషలకున్న గుర్తింపు కనీసం దేశ చిత్రపటంపై తెలుగు భాషకు ఉండేది కాదు. జాతీయ స్థాయిలో సైతం తెలుగువారంటే మద్రాసీలా అని ప్రశ్నించే దుస్థితి ఉండేది. నాడు మద్రాసు నుండి ఉమ్మడి తెలుగు రాష్ట్రాన్ని వేరు చేయవలసిందిగా కోరుతూ పొట్టి శ్రీరాములు చేసిన ఆత్మార్పణం తెలుగువారికి మొట్టమొదటిసారిగా గుర్తింపును తీసుకువచ్చిందనే చెప్పాలి. ఆ తర్వాత 1983వ సంవత్సరం వరకు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఏకఛత్రాధిపత్యంగా పాలనా పగ్గాల్ని చేతబట్టి నడిపించింది. సినీ రంగంలో పౌరాణిక పాత్రలకు పెట్టింది పేరుగా విరాజిల్లుతున్న మహానటుడు ఎన్టీఆర్ రాజకీయ రంగ ప్రవేశం చేసి కాంగ్రెస్ నిరంకుశత్వాన్ని ఎదిరించి తెలుగుదేశం పార్టీ స్థాపనతో తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అంటూ తెలుగువారి ఖ్యాతిని దిగంతాలకు వ్యాప్తి చేశారు. తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదం ప్రాచుర్యం పొందింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే ఇప్పటికీ తెలుగువారిపై విషాన్ని వెళ్లగక్కుతున్న వారు ఎందరో ఉన్నారు. ఈ క్రమంలో నటి కస్తూరి ఇటీవల తెలుగువారిని కించపరుస్తూ మాట్లాడారని అభియోగం మోపబడింది. ఇంతకీ ఎవరి కస్తూరి? కస్తూరి సుమతి శంకర్ దంపతులకు ఓ తమిళ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. కస్తూరికి ఒక తమ్ముడు ఉన్నాడు. చెన్నైలోని ఎతిరాజ్ కాలేజ్ ఫర్ ఉమెన్ నుండి గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తూనే 1992లో కస్తూరి శంకర్ మిస్ చెన్నైగా గెలుపొందారు. 2000 సంవత్సరంలో డాక్టర్ రవికుమార్ని పెళ్లి చేసుకున్న కస్తూరికి ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. కూతురు లుకేమియా క్యాన్సర్ బారిన పడి సురక్షితంగా బయటపడ్డారు. 1991లో ఆతా ఉన్ కోయిలిలే అనే తమిళ చిత్రంతో కస్తూరి శంకర్ సినీ రంగంలో అడుగుపెట్టారు. క్లుప్తంగా ఇది కస్తూరి వ్యక్తిగత జీవితం. దక్షిణాది భాషా చిత్రాలన్నింటిలోనూ నటించి స్టార్ మా ఛానల్ వారి ఇంటింటి గృహలక్ష్మి సీరియల్లో కీలక పాత్రలో బుల్లితెర ప్రేక్షకుల్ని అలరించారు కస్తూరి. ఇవన్నీ కస్తూరి వ్యక్తిగత, వృత్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు. సోషల్ మీడియాలో తరచుగా యాక్టివ్గా ఉండడం కస్తూరిలోని మరో కోణం. కస్తూరి జీవితంలో వివాదాలు ఎక్కువే. 2014లో టాప్లెస్ ఫోటోషూట్లో పాల్గొని జేడ్ బెల్ పుస్తకం the bodies of mothers a beautiful body ప్రాజెక్టులో భాగంగా అర్ధనగ్నంగా పోజులిచ్చి వార్తల్లోకెక్కారు కస్తూరి. కొన్ని భారతీయ వెబ్సైట్లు ఈ ఫోటోలను బయటపెట్టాయి. 2022 నుండి భారతదేశంలో సరోగసీపై నిషేధం ఉందని, క్లిష్ట పరిస్థితుల్లో తప్ప దీన్ని అనుమతించరని, రాబోయే రోజుల్లో దీని గురించి మరింత ఎక్కువగా వినబోతున్నామని ట్వీట్ చేశారు కస్తూరి. అది కూడా నయనతార, విఘ్నేష్ తాము సరోగసి ద్వారా కవల అమ్మాయిలకు జన్మనిచ్చినట్టు ప్రకటించిన కాసేపటికే కావడంతో నయన్ అభిమానులు కస్తూరిపై మండిపడ్డారు. ఇక విషయానికొస్తే బ్రాహ్మణులకు భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ చెన్నైలో జరిగిన ఆందోళనలో కస్తూరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా 300 సంవత్సరాల క్రితం తెలుగు మాట్లాడేవారు తమిళనాడుకు వచ్చారని, వారంతా తమ తమిళ జాతి అని చెప్పుకుంటున్నారని, వాళ్ళందరినీ తమిళ జాతి అంగీకరించిందని, అలాంటిది బ్రాహ్మణ జాతిని తమిళులు ఎందుకు అంగీకరించడం లేదని ఆమె ప్రశ్నించారు. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే దీనికి తెలుగువారెవరూ పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. అక్కడ ఇక్కడ కొంత నిరసనలు వినిపించాయి అంతే. ఇక్కడ ఆందోళనకరమైన విషయాన్ని చర్చించుకోక తప్పదు. ఒక్కసారిగా విమర్శలు వెల్లువెత్తడంతో చేసేదేమీ లేక మరునాడే తెలుగువారికి క్షమాపణలు చెప్పిన కస్తూరి ఈ మేరకు ఓ బహిరంగ లేఖ కూడా రాశారు. అయినప్పటికీ ఆల్ ఇండియా తెలుగు ఫెడరేషన్ చెన్నైలో కస్తూరిపై పోలీస్ కమిషనర్ ఆఫీసులో ఫిర్యాదు చేసింది. పోలీసులు నోటీసులు ఇచ్చేందుకు కస్తూరి ఇంటికి వెళ్ళగా తాళం వేసి ఉండడంతో ఆమె పరారీలో ఉన్నట్టు ప్రకటించారు. చివరాఖరకు హైదరాబాద్ నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పుప్పాలగూడలో చెన్నై పోలీసులు కస్తూరిని అరెస్ట్ చేశారు. తీరా అరెస్ట్ అయ్యాక తను పారిపోలేదని, షూటింగ్ కోసం హైదరాబాద్కి వచ్చానని చెప్పుకొచ్చారు కస్తూరి. పైగా ముందస్తు బెయిల్ కోసం కస్తూరి చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. అరెస్ట్ అయ్యాక బెయిల్ దొరకడంతో కస్తూరికి కొంత ఊరట లభించింది. కానీ డేవిడ్ అనే వ్యక్తి కస్తూరిపై కేసు వేశాడు. డేవిడ్ అంటే క్రిస్టియన్ కదా, అలాంటిది అతడికి తెలుగువారికి సంబంధించిన విషయంతో ఏంటి సంబంధం? ఇక్కడ నిగూఢమైన విషయం దాగుంది. కస్తూరి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తి. పైగా బ్రాహ్మణులకు అనుకూలంగా మాట్లాడారు. అందుకే డిఎంకే పార్టీ కక్ష కట్టిందనేది కఠోర వాస్తవం. లేకపోతే సాక్షాత్ తమిళనాడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన ఉదయనిధి స్టాలిన్ హిందూ సనాతన ధర్మంపై అత్యంత దారుణంగా అనుచిత వ్యాఖ్యలు చేసినా ఉపేక్షించిన తమిళనాడు హైకోర్టు ఒక సినీ నటి తెలుగువారిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను సుమోటోగా స్వీకరించడం ఏంటి? పరమతానికి చెందిన డేవిడ్ అనేవాడు కస్తూరి తెలుగువారిపై చేసిన వ్యాఖ్యలకు రియాక్ట్ అయ్యి కేసు పెట్టడం ఏంటి? అంతేగాక వందల కొద్దీ దేవాలయాల్ని కూలగొట్టినా, ఎంతోమంది హిందువులపై దాడులు జరిగినా సీరియస్గా తీసుకుని చెన్నై హైకోర్టు కస్తూరి చేసిన వ్యాఖ్యల్ని అంత సీరియస్గా తీసుకోవడం ఏంటి? సో ఇదంతా కుట్రకోణమని స్పష్టంగా తెలిసిపోతోంది. దేశవ్యాప్తంగా హిందూ మతాన్ని అణగదొక్కేందుకు చాప కింద నీరులా అనేక రకాల కుట్రలు జరుగుతున్నాయి. అయితే కస్తూరికి కోర్టు ఎటువంటి శిక్ష వేస్తుంది, తర్వాత తెలుగువారి పట్ల కస్తూరి ప్రవర్తన ఎలా ఉంటుంది అన్నది పక్కన పెడితే కొంచెం కఠినంగా మాట్లాడుకుందాం. మనం హిందువులం, మనం తెలుగువాళ్ళం. అంతర్గతంగా ఇస్లాం, క్రిస్టియన్ మతాలు మన మతంపై దాడులు చేస్తున్నా, తెలుగు జాతిపై, హిందువుల దేవాలయాలపై అత్యంత పాశవికంగా దాడులు జరుగుతున్నా మనం మాత్రం తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్న చందంగా ఉపేక్షిస్తే రానున్న రోజుల్లో హిందువులు, తెలుగు జాతి అనేవి చరిత్రలో మిగిలిపోతాయి. ఇప్పుడు హిందువులు, తెలుగువారంతా ఏకం కావాల్సిన సమయం. తమ పట్ల ఎవరైనా వివాదాస్పద వ్యాఖ్యలు చేసినా, తమను కించపరుస్తూ చులకన చేసే మాటలు ఎవరు మాట్లాడినా పిడికిలి బిగించి తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటాలి. తమిళులైనా, మలయాళీలైనా, కన్నడిగులైనా తమ జోలికి ఎవరు వచ్చినా ఉపేక్షించరు. అలాంటిది మనమెందుకు ఊరుకోవాలి? ఇది కేవలం ఒక సంఘటనకు మాత్రమే పరిమితం కాకూడదు. తెలుగేతరులందరికీ ఇది ఒక గుణపాఠం కావాలి. తెలుగువారిని ఏమైనా అనాలంటే అందరూ భయపడే సంఘటనగా గుర్తుండిపోవాలి.
చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.